Hello all, welcome back to our channel Sowji Kanna vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలనుకుంటున్నాం. మమ్మీ అయితే వెళ్ళిపోయారండి ఆంధ్ర. సో 10 డేస్ అయింది వచ్చి. ఇంకా వీడి పుట్టినరోజు కానీ వచ్చింది. చాలా మంత్స్ అయింది కూడా వచ్చి. పక్కనే హైదరాబాద్ అయినా రావడానికి అంత టైం పడుతుంది. ఇంక వీడి బర్త్డే కూడా అయిపోయింది. సో వెళ్ళిపోయింది. అయితే వెళ్ళిపోయేటప్పుడు అయితే మా వాడు, మా తమ్ముడు వీడిని బయటకు తీసుకెళ్ళి ఏడుస్తాడేమో అని చెప్పి బయటకు తీసుకెళ్ళి లాలీపాప్స్, చాక్లెట్స్ అవి కొనేసి ఇచ్చారు. అయితే ఒక లాలీపాప్ నోట్లో పెట్టుకుని అలా చూయించేసుకుంటూ ఉంటే వాళ్ళు సైలెంట్గా వెళ్ళిపోయారు. అది అయిపోయాక మొదలు పెట్టాడనమాట, అమ్మమ్మ అమ్మమ్మ, ఇంకా మామయ్య మామయ్య అంటూ డోర్ దగ్గర కూర్చొని ఏడుస్తూ ఉన్నాడు. తర్వాత ఇంక ఏడ్చి ఏడ్చి పడుకొని పోయాడు. నేను వీడియో తీద్దాం అనుకున్నాను కానీ నాకే ఏదో కొంచెం తెలియని బాధ మాట కడుపులోంచి ఇంక వెళ్ళిపోయిందని అలవాటు అయిపోయింది కదా. సో ఇంకా అలాగా ఇప్పుడు మళ్ళీ ఇంకా ఇల్లంతా బోర్ కొడుతూ ఉంది. మా ఊడైతే చాలా మిస్ అవుతున్నాడు. ఇంకో ఏం చేయాలో తెలియట్లేదు, ఆడికి ఆడ ఆడేసుకుంటున్నాడు. ఈ స్కూటర్ని ఏం చేస్తున్నాడండి, దీనికి ఉన్న స్క్రూ పీకేసాడండి. పీకేసి దాన్ని ఓ తెగ ఆడేస్తున్నాడు. అది సడన్గా ఊడిపోతే ఏమవుతుంది అసలు? ఆ స్క్రూ పెట్టేశానని ఏడుపు ఇప్పుడు వరకు. అది పీకేసేయాలంటే అది రావట్లేదు ఇప్పుడు ఆడికి. ఎంత కష్టపడుతున్నాడంటే చూడండి అసలు. కన్నా అమ్మమ్మ, అమ్మమ్మ ఏది? అమ్మమ్మ అమ్మమ్మ పీకేశాడండి ఫైనల్లీ. చూసారా స్క్రూ ఎలా పీకేశాడు? సరే మొత్తాన్ని మా వాడు స్క్రూ పీకేసి ఎంత అల్లరి చేసేస్తున్నాడండి బాబు. నేను పెడతాను, అది బండి పడిపోద్ది. పెట్టకూడదంట స్క్రూ దానికి. అసలు ఎంత అల్లరి చేస్తున్నాడండి బాబు. సడన్గా ఊడిపోయి పడిపోతే. చెప్పు చాచా దాదా. మా అమ్మ నేర్పిందండి తెలుగు ఇవి అవి. సో అవి చెప్తున్నాడు అదిగోండి. తర్వాత టాటా టాటా. చక్కగా మా అమ్మ అయితే అన్నీ క్లీన్ చేసి వెళ్ళిపోయిందండి. ఫ్రిడ్జ్ అన్నీ నీట్గా క్లీన్ చేసి వెళ్ళిపోయింది. ఇంకా నేనైతే లోపల ఫ్రిడ్జ్ లోపల అవన్నీ నీట్ క్లీన్ చేద్దాం అనుకున్నాను కానీ అవ్వట్లేదు. ఇటు పడుకోవట్లేదు, వెంటనే లేచిపోతున్నాడు. సో అవ్వలేదు. ప్రజెంట్ అయితే మా వాడికి ఓట్స్ ప్రిపేర్ చేస్తున్నాను. టైం ఆల్రెడీ 3:30 అయింది కదా. సో ఓట్స్ ప్రిపేర్ అయితే చేస్తున్నాను. బనానాస్ కూడా పాడైపోయినాయి ఎండకు, చూసారు ఎలా అయిపోయినాయి. ఇలాంటివి అయితే అస్సలు పెట్టకూడదండి. మనం చూస్తున్నాం కదా ఇన్స్టాగ్రామ్లోని అవి న్యూస్లోని ఇట్లాగా వచ్చినాయి. బనానాస్ పెట్టకూడదు, అందులోని బేబీస్కి అయితే అస్సలు ఇవ్వకూడదు. సో పాడైపోయినాయి, ఏం చేస్తాం, పాడేస్తామంట. పక్కన పాడేస్తే ఏమైనా తింటాయి.
ఈ మధ్య అయితే నేను ఓట్స్ డైలీ ఇవ్వట్లేదండి. రోజు విడిచి రోజు, లేకపోతే ఒక్కొక్కసారి అయితే 2 డేస్ అట్లా అయిపోతుంది. ఎందుకంటే ఇంకా 3 ఇయర్స్ వచ్చేసింది కదా వాడికి. ఒకటే ఫుడ్ రెగ్యులర్గా ఇస్తే ఆడికి బోర్ కొట్టేస్తుంది. ఆల్రెడీ మా వాడు మార్నింగ్ సెరెలాక్ అది ఉంటుంది కదా, అన్ని పప్పులది నేను చూపించాను కదా వీడియో, అది పెడుతుంటే తినడం మానేస్తున్నాడు ఒక్కొక్కసారి అయితేని. ఇంకేం చేస్తున్నామంటే ఒక బనానా తింటే టిఫిను, లేకపోతే ఇంకా అలా ఉంటున్నాడు, లేకపోతే ఒక్కొక్కసారి బాగా కొంచెం సేపు ఉంచేస్తే ఆకలికి అప్పుడు ఆడే తింటున్నాడు అనమాట. అలాగ రోజు విడిచి రోజు అలా పెడుతూ మారుస్తూ ఉన్నామన్నమాట. అందుకే ఇంకా ఓట్స్ కూడా డైలీ ఇవ్వట్లేదు, 2 డేస్కి ఒకసారి ఇస్తున్నాను, అదే తినిపిస్తున్నాను. బనానాస్ అయితే కంపల్సరీ పెడుతున్నానండి. ఈ మధ్య స్టార్ట్ చేశాను బనానా, క్యాలరీస్ ఎక్కువ, వెయిట్ గెయిన్ అవుతారంట కదా బేబీస్. సో అందుకని రోజుకు బనానా మార్నింగ్ ఈవినింగ్ పెడితే, మార్నింగ్ ఈవినింగ్ పెడతాను. ఇవైతే మనం మా అమ్మ కొనింది. ఎండలో ఎలా ఉన్నాయండి, ఆల్రెడీ అయిపోయిన డజన్ తీసుకున్న డజన్లోని 3 మిగిలిన మాట ఇంక పాడేస్తాను. పాడైపోయిన ఇట్లా అంటే అసలు పెట్టకూడదు కదా. ఏం గుర్తొచ్చింది? నువ్వు చెప్తున్నావు కదా యారా అలా చెప్పు. బెల్లం చూసారా, నల్ల బెల్లం మొన్న చెప్పాను కదా మా తమ్ముడు తీసుకొచ్చాడని. ఇంకా ఆ బెల్లం మానేసానండి, ఓన్లీ దేవుడి దగ్గర పెట్టడానికి. లేకపోతే వాడు ఎప్పుడైనా ఏడిచినప్పుడు జస్ట్ ఇస్తున్నాను. మామూలుగా అయితే ఇదే మంచిది, పాత బెల్లమే వాడుతున్నాను అనమాట. వాడికి కూడా ఇందులో ఓట్స్లో వేస్తే పాత బెల్లమే వేస్తున్నాను, జస్ట్ 1 స్పూన్, అంత ఎక్కువ కూడా కాదు. చూసారా నల్ల బెల్లం. ముందు మా వాడు తినడేమో అనుకున్నాను కానీ పర్లేదు, టేస్ట్ మనకి ఇది కాఫీ టేస్ట్లో ఉంటుందండి. నాకు ప్రెగ్నెన్సీ టైంలో తిన్నాను కదా, బాగా నచ్చింది. సో వాడికి నచ్చినట్టుంది, తింటున్నాడు ఇబ్బంది పెట్టకుండా. తినవా? వద్దంటండి మా వాడికి. చూసారా, ఇవి కట్ చేస్తే ఇంక నేనే తినాలన్నమాట. వాడికి వద్దంట, తిన్నంట, పారిపోయాడు. చూసారా, తింటే మంచిది, కీర ఎంత మంచిదండి అసలు కంటికి. నేనైతే కంపల్సరీ తింటాను, ఇంచుక మంచిగా బాగుంటుంది కదా. మా వాడు తిన్నంట, ఇంకా అలా కట్ చేసి నేనే తింటూ ఉండాలి. తినరా వద్దా? నువ్వా? మ్యాంగో ఇది కాయ అయితే చాలా బాగుంది కానీ టేస్ట్ అదొక రకంగా ఉంది, నేను ఎప్పుడు తినలేదండి. సో ఎందుకు పాడు చేసుకోవడం, అట్లా పక్కన పెడితే మాకు ఇవి వస్తాయన్నమాట, ఏమంటారు గోట్స్ మేకలు అవి వస్తాయి, అవి తింటాయి డాగ్స్ అవి అని చెప్పి. అలా అని చెప్పి ఏం పెంచే అస్తమాట్లు అన్నీ వేసేసి పెంచేయమంటే అవి మీదకి వచ్చేస్తున్నాయి అంటే. మళ్ళీ మొన్న న్యూస్లో చూసాను హైదరాబాద్లో.
ఇదిగో car car car, side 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 please, side please. మా వాడు వస్తున్నాడు. Side please, side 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 side. Come on come on, రా కన్నా. ఏ clap claps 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 claps. నువ్వు ఎలా తింటావు? నువ్వు వాంబ ఎలా తింటావు చెప్పు. వాంబ ఎలా తింటావు? వాంబ ఎలా తింటావు? Good boy, good boy. ఇది వచ్చి హ్యాట్, ఇది హ్యాట్. అబ్బా, తిన్నా కృష్ణ. తినకుండా నువ్వు మాట్లాడేస్తే ఎలాగా? తిని ఆడుకో. పోయినా ఆమె తినాలి పట్టాలి. నేను బయటకు తీసుకెళ్ళను, నువ్వు తింటేనే తీసుకెళ్తాను. టైం 5 అయ్యిందండి. మా వాడు వాకింగ్ బయలుదేరాడు చూడండి. స్లోగా దిగాలి. ఓకే కమ్, వాకింగ్కి వెళ్తున్నామా? నేను రాకుండా నువ్వు వెళ్ళిపోతావా? వచ్చి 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 ఓ రెండు వేసి వచ్చేద్దాం. మా వాడు చూసారు ఎంత చక్కగా దిగుతున్నాడో. ఈ పువ్వులు దేవుడి దగ్గర ఎన్ని మొక్కలు వేద్దామని. నా వీడియో కొత్తగా చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, సపోర్ట్ చేయండి. కొంతసేపు మొక్కలు చూసారా, బాగున్నాయి కదా, భలే మొగ్గలేస్తున్నాయి ఇప్పుడే. మొన్నే మా ఓనర్ వచ్చి మంచిగా వీటిని బాగు చేశారండి చెట్లని. సరే ఎంత బాగున్నాయి, ఫుల్ గ్రీన్. అమ్మ ఒక మల్లె మొగ్గ అయితే దొరికింది ఫ్రెండ్స్. అండ్ రెండు దొరికాయి ఫ్రెండ్స్, చూసారా.
వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తుంది. Thank you. Bye bye.